మీ ఇంటికి తీసుకొచ్చావేంటి?
ఈ టైంలో ఇక్కడే సేఫ్.
ఎవరైనా చూస్తే?
ఎవరూ చూడరు. నా కార్డ్ చూసి నేను ఇంట్లోనే ఉన్నాను అనుకుంటారు. సో ఇప్పుడు మనం ఎంచక్కా హాయిగా ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకోవచ్చు.
సేపు ఓ ఏంటి సౌండ్?
ఏం లేదు. చాక్లెట్ తింటావా?
I hate chocolates.
ఎంతసేపు రా బాబు.
Varsha, can I kiss you?
Yes yes. వద్దా, అది బాగుండదు.
సరే వర్ష, ప్లీజ్ వర్ష, ఒక్క కిస్ వర్ష, ఒక్కటి
సరే సరే, ఒకటి చిన్నది.
ఒకటే. సరే. నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను చేయను.
అది it's okay, it's okay, it's okay, it's okay, it's okay. వినపడుతూ it's okay, it's okay.
పెట్టేశాను
ఎప్పుడు?
ఇప్పుడే.
ఎక్కడ?
నీ బుగ్గ దగ్గరకు వచ్చినప్పుడు ఆ హెయిర్ పెట్టేశాను.
నీకు ఓకేనా?
నువ్వే కదా చిన్నది పెట్టమన్నావు.
ఎంత మొహమాటం ఏంట్రా నీకు?
వర్ష
ఆలోచించుకో. ముద్దు పెడితే పెళ్లి చేసుకోవాలి.
ఏమన్నావు?
What
సరిగ్గా వినపడలేదు.
what did you do?
Hey Varsha, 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 stop. Twelve అయింది.
So
Happy birthday.
thank you.
కానీ గిఫ్ట్ రేపిస్తాను.
అక్కర్లేదు,
ఏ
నువ్వు ఉన్నావుగా,
అర్థం కాలే.
చెప్తా.
ఏ ఏంటి
ఏంటేంటి రాత్రి నుంచి ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు.
కొంచెం బిజీగా ఉండి మర్చిపోయాను.
మర్చిపోయావా? అప్పుడే?
అంత ఇంపార్టెంట్ అయితే నువ్వే కాల్ చేయొచ్చుగా.
అన్నీ నేనే చేస్తే నువ్వేం చేస్తావు? పప్పన్నం తింటావా? అవును, తప్పు నాదేలే. ఎక్కువ తిప్పించుకోకుండా I love you చెప్పేశా.
కరెక్ట్.
ఒక్కసారి అడగగానే కిస్ ఇచ్చేశాను. ఇప్పటి నుంచి అన్నీ కట్.
ఓకే
అన్నీ కట్ అంటున్నాను.
సరే.
నిజంగా కట్టా?
ఎగ్జామ్ త్వరగా ఫినిష్ చేసుకుని క్యాంటీన్ వెనక్కి వచ్చి
ఎందుకు?
అక్కడ చెప్తాను.
అది నీకు సిగ్గులేదా?
అవన్నీ నేను రాత్రే పోయాయి.
అప్పుడే ఏం పని?
పనుంది, అవన్నీ చెప్తే బాగుండదులే. హే, ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే.
ఏంటిది, ఎప్పుడు చాక్లెట్స్ తింటూనే ఉంటావా?
I love chocolates.
I hate chocolates.
చాక్లెట్స్తో నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ఇష్టం లేదు.
సరే, నాకోసం ఒకటి తిను.
వద్దు వద్దు ఏ వద్దు వర్ష, వద్దు వర్ష, వర్ష, నాకు ఇష్టం లేదు.
ఒకటి ప్లీజ్ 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 తిను ఒకటి. నేను చాక్లెట్ పెడితే పడేస్తావా? ఓకే. ఎవరు?
వద్దు వద్దు వద్దని చెప్పినా.
వద్దంటున్నాడుగా, వదిలే. పోనీ నేను ట్రై చేయనా?
రై
అది అది this not the right time.
అబ్బా బాగానే కంట్రోల్లో పెట్టు. ఏమిచ్చి కంట్రోల్ చేస్తున్నావో? మాకు ఇస్తే మేము కూడా కంట్రోల్లో ఉంటాం పాప.
అది అది వద్దు వద్దు అది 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 ప్లీజ్ అది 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 నో అది అది లేదు అది నో అది నో ప్లీజ్ వద్దు అది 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 వదిలేయ్.
వర్ష, వర్ష, అయ్యి ఓకే.
అనుకోకుండా జరిగింది, అనుకోకుండా జరిగిందిరా, చెప్తున్నాను అనుకోకుండా జరిగిందని.
అది అది
ఏమైందిరా? అరే చంపేసేలా ఉన్నాడు, చూసుకోండి. ఏసేంట్రా?
సార్ సార్ చూడండి సార్, ఎలా కొడుతున్నాడు, చంపేసేలా ఉన్నాడు సార్. సార్ ఆపండి సార్ వాడిని.
Adi, Adi stop! I said stop!
Aadi, control yourself. ఈ రోజు మీ గొడవ వల్ల కాలేజీకి ఎంత లాసో తెలుసా? ప్రాపర్టీ గురించి కాదు, పరువు గురించి మాట్లాడుతున్నాను. వీధి రౌడీలు కూడా ఇలా కొట్టుకోరు. What happened? Who started the fight?
Sir Aditya sir.
చెప్పు తీసుకుని కొడతాను. ఎవడ మొదలుపెట్టింది? సార్ వీడే వర్షతో మిస్బిహేవ్ చేశాడు, అందుకే కొట్టాను.
సార్ అసలు వీళ్ళిద్దరు అక్కడ ఏం చేస్తున్నారో తెలుసా సార్?
ఏంట్రా?
Aditya, behave yourselves.
వర్ష, ఏం జరిగింది? వర్ష, సోము నీతో మిస్బిహేవ్ చేశాడా?
లేదు సార్.
గొడవ జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
Yes sir.
ఆ టైంలో నువ్వు ఆదిత్య అక్కడ ఏం చేస్తున్నారు?
సార్
అంత అమాయకంగా ఫేస్ పెట్టకు. I'm hearing lot of stories about you both.
అలాంటిదేం లేదు sir. Adi and me are just friends. Physics paper discuss చేస్తుంటే సోము వచ్చాడు. Some discussion about the freshers party and suddenly start fighting. అంతే సార్.
మరి నీ డ్రెస్సు?
వీళ్ళిద్దరిని కంట్రోల్ చేయడానికి ట్రై చేశాను సార్. ఆ టైంలో జరిగింది.
అది ఏ ఫైట్ స్టార్ట్ చేశాడా?
అవును sir.
Aditya, I never expected this from you. ఈ రోజు నీ వల్ల ఒక అమ్మాయి నా ముందు గిల్టీగా నుంచోవాల్సి వచ్చింది. Aditya, stop! I'm talking to you, stop!
ఇక్కడేం చేస్తున్నావు?
నా మూడ్ బాగాలేదు,
ఫోన్ ఎత్తవేంటి?
ఎత్తాలనిపించలేదు,
సరే కాసేపు అడ్డం ఆపు, మాట్లాడాలి.
నాకు మాట్లాడాలని లేదు.
అది ప్లీజ్.
వర్ష ప్లీజ్, నా మూడ్ బాగాలేదు. మళ్ళీ నేనేమన్నా అని నువ్వు హర్ట్ అయ్యి నేను ఫీల్ అయ్యి, we don't need all of this. రేపు మాట్లాడదాం,
Five minutes, that's all I'm asking.
దీంతో మాట్లాడుకో.
Stop talking to me like that, I'm your girlfriend.
మరి లోపల ఫ్రెండ్ అన్నావు.
లోపల జరిగిన గొడవ గురించి don't blame me because it was your mistake.
What?
Yes, వద్దు వద్దు అంటున్నా you picked up a fight with Somu. Matter principal వరకు వెళ్ళింది.
హే, వాడిని కొట్టింది నీతో మిస్బిహేవ్ చేశాడని. నేను చేసిన తప్పు వాడు చేసిన తప్పు కదా?
తప్పే.
మనం ఒక ప్రిన్సిపల్ ముందు ఎందుకు చెప్పలేదు? నన్ను ఎందుకు ఎదవం చేసావు?
Don't shout ఆది. నేను సోము గురించి కంప్లైంట్ చేస్తే మనం ఆ టైంలో ఏం చేస్తున్నామో చెప్పేవాడు. మ్యాటర్ మా పేరెంట్స్ వరకు వెళ్ళేది.
హే, కాలేజ్ సెంటర్లో నాకు ప్రపోజ్ చేసావు. మీ ఇంటి పోర్టికోలో నీ కారణం నాతో. మన విషయం ప్రిన్సిపల్కి పేరెంట్స్కి తెలిస్తే ఏంటి?
ఆ సిచ్యువేషన్స్ వేరు, ఈ సిచ్యువేషన్ వేరు. మన మ్యాటర్ నేను చెప్తే మా పేరెంట్స్ వింటారు. అదే ప్రిన్సిపల్ ఒక కంప్లైంట్ లా చెప్తే మన ప్రేమని ఎప్పటికీ తప్పుగానే చూస్తారు. ఇవన్నీ నువ్వు ఆలోచించు, because consequences గురించి you don't care.
Yes, నేనింతే. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే చేస్తాను. నీలా సిచ్యువేషన్ దగ్గర బిహేవ్ చేయడం, క్యాలిక్యులేటెడ్గా లవ్ చేయడం నాకు చేత కాదు.
How do you say that? నాది క్యాల్కులేటెడ్ లవ్వా? Now I get it. Actually నీ ప్రాబ్లం వాడు నన్ను టచ్ చేశాడని కాదు, ప్రిన్సిపల్ వాడి ముందు నీ ఈగో హర్ట్ చేశాడని. అందుకే నన్ను బ్లేమ్ చేస్తూ అనవసరంగా ఇంత పెద్ద సీన్ చేస్తున్నావు.
అనవసరంగా పెద్ద సీన్ చేస్తున్నానా అంటే సోము నీతో అలా బిహేవ్ చేయటం, నీ డ్రెస్ చింపడం నీకు ఓకేనా? అంతేలే, మొన్న అబ్బాయిని వెంట పడితే నీకు సాటిస్ఫై అవుద్దన్నావు. ఇలా టచ్ చేస్తే కూడా
నువ్వు వెంట పడితే అన్నాను, ఎవడు పడితే వాడని లేదు. This is the problem with you అది. ఆలోచించకుండా మాట వదిలేస్తావు, మాటతో పోయేదాన్ని గొడవ వరకు తీసుకెళ్తావు. ఎక్కడ మొదలు పెట్టావు, ఎక్కడి వరకు తీసుకొచ్చావు. I hate you Aadi. You the biggest mistake of my life.
ఒక్క మాట తప్పుగా అంటేనే నీకు ఇంత కోపం వచ్చింది. నేను ప్రేమించిన అమ్మాయి నాడు తప్పుగా టచ్ చేస్తే నాకెంత కోపం రావాలి? ఎస్, నేను తొందరగా ఆలోచిస్తాను, కానీ తప్పుగా కాదు. ఈరోజు నేను ఆలోచించాను కాబట్టి వద్దు వద్దని నేను ఆపాను. నువ్వే కావాలి కావాలని ఇక్కడి వరకు తీసుకొచ్చావు. ఈరోజు గొడవ నేను స్టార్ట్ చేయలేదు వర్ష, కానీ నేనేం చేస్తాను. వాణ్ణి కొట్టింది నీకోసం, హర్ట్ అయింది నీ వల్ల. నాది ఈగో కాదు వర్ష, ప్రేమ. ఆ విషయం ఇప్పుడు నీకు అర్థమైనా? I don't care, because I'm done fighting with you and for you. I'm breaking up with you Varsha. You don't deserve this. నీ చావు నువ్వు చావు.
నచ్చిన అమ్మాయి I love you చెప్పినప్పుడు ఉండే ఆనందం కంటే అదే అమ్మాయి I hate you చెప్పినప్పుడు ఉండే బాధ వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ బాధే మా మధ్య దూరం పెంచింది, నన్ను చాలా దూరం తీసుకొచ్చింది.